ఏ రోజు ఎవరికి బాగలేదన్నా, ఎవరికి తినాలన్నా, ఎవరు వచ్చి అడిగినా దేనికి కాదల్లా. ఇక్కడ అందరూ ఉన్నారు చెప్పనండి. కావలి నియోజకవర్గంలో ఏ మంచి చెడుకి ఎవరు హాస్పిటల్లో ఉన్నారన్నా నా చేత సహాయం చేశా. మీరందరూ నాకు సహకరించారు. నేను ఒకటే చెప్తున్నా, నేను తెలుగుదేశం పార్టీ నేను పడ్డ కష్టాన్ని గుర్తుపెట్టుకొని నాకు న్యాయం చేస్తే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా కాపాడుకోగలం. మేము ఒకటి ఈ కావల్లో ఒక్కొక్క అధికారి నన్ను చిన్న చూపు చూశాడు. నేను పోతే కింద కూర్చున్నా, రైతులకు ధాన్యం డబ్బులు రాలేదని పోతే కనీసం ఉండే ఆటో కూర్చోమని చెప్తాను నన్ను. నేను పడ్డ పరాభవంలో నేను చెప్పుకోలేకున్నాను. కింద కూర్చున్నా, ఎట్టి డబ్బులు ఇస్తేనే బయటపోతాం. అప్పుడు డిఎంసీఎం సప్లై, సివిల్ సప్లై వస్తే వాగ్దానం, నేను నేను కూర్చున్న మరుసటి రోజు అందరూ డబ్బులు వచ్చాయి. బిట్రగుంట పోలీస్ స్టేషన్ పోయా, ఎక్కడ పోయినా విలువ ఇలా. ఒక ఎస్ఐ అయితే సెల్ల బయట పెట్టు, నీ సెల్ల బయట పెట్టిరావా అన్నాడు. ఇవన్నీ ఎవరు చెప్పుకోలేము. అందుకని గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కూర్చోబోతున్నారు. అదేవిధంగా కావలిలో కూడా గెలుస్తున్నాం. ఖచ్చితంగా కావలిలో తెలుగుదేశం జెండా ఎగరేసి తీరుతాం.